హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి చెంచలమ్మ గారి ప్లేస్లో చెంగాలమ్మ ఉంది. తీర్పు ఇచ్చేసింది కదా నివేదాకి చంటికి పెళ్లి చేయాలి అని చెప్పేసి. ఇంకా ఆ మాట ప్రకారం వీరభద్రం గారు ఇంకా పంతులు గారిని ఆ ఊరి పెద్దల్ని తీసుకొని నివేద వాళ్ళ మేనమామ వీరభద్రం గారు వస్తూ ఉంటారు. ఇంటికి వచ్చి కారు దిగుతూ ఉంటే అప్పుడే చంటి చూస్తాడనమాట. చూసి ఇదేంటి నివేద గారి మేనమామ వచ్చారు, పంతుల్ని తీసుకొని వచ్చాడు, ఇంకా పెద్ద మనుషులను కూడా తీసుకొని వచ్చారు, ఏం చేయబోతున్నారు అని చెప్పేసి గబగబా రూమ్ దగ్గరికి పరిగెడితే ఇంకా అప్పుడే అక్కడే కూర్చొని ఉంటుంది చెంగాలమ్మ. వీరభద్రం గారు వెళ్తారు, మేము ఇలా ముహూర్తాలు పెట్టేయటానికి వచ్చామని అంటారు. ఆ విషయం చంటి చూస్తాడు. చంటికి కంగారు లేసి గబగబా సింధూరా దగ్గరికి వెళ్తాడు. అమ్మాయి గారు అమ్మాయి గారు నివేద వాళ్ళ మేనమామ నాకు నివేదాకి పెళ్లికి ముహూర్తం పెట్టేయటం కోసం వచ్చాడంటండి అనగానే, ఆ తెలిసిన విషయానికి కంగారు ఎందుకండి అని చెప్పేసి సింధూర అంటూ ఉంటే, మీరు రండి అమ్మాయి గారు అని చెప్పేసి చంటి సింధూర చేపట్టుకుని తీసుకుని వెళ్తాడు కదా. ఇంకా అప్పటికే పంతులు గారు ముహూర్తాలు చూడాలని చెప్పేసి కూర్చొని ఉంటూ సింధూర వెళ్ళి చెంగాలమ్మ దగ్గర కూర్చుంటుందన్నమాట. ఏంటత్తమ్మ చంటికిను అలాగే నివేదాకి పెళ్లి చేయాలని గట్టిగానే ట్రై చేస్తున్నారే పంతులు గారు, మీరు మటుకు గట్టి ముహూర్తం మంచి ముహూర్తం పెట్టండి, ఎందుకంటే అసలే మా ఆయనకి రెండో పెళ్ళాయే, గట్టిగా చూడండి పంతులు గారు అని చెప్పేసి చెప్తూ ఉంటే అక్కడ ఉన్న జనమంతా కూడా ఆశ్చర్యపోతారన్నమాట. ఇదేంటి భర్తకి రెండో పెళ్లి చేయాలి అంటే ముహూర్తాలు చూడండి మంచిగా పెళ్లి చెయ్యండి అంటుంది, ఈ సింధూరాకి తల్లో ఉండే నరాలు ఏమన్నా దెబ్బతిన్నాయా ఏంటి అని చెప్పేసి అందరూ కూడా బిత్తరపోయి చూస్తూ ఉంటారన్నమాట. అప్పుడే మళ్ళీ అడుగుతూ ఉంటుంది, పంతులు గారు ఇంతకు జాతకాలు కుదిరాయా లేదా నివేదాకి మా వారికి అని చెప్పేసి ఇంకా పంతులు గారిని సింధూర అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న నివేద వాళ్ళ మేనమామ అంటూ ఉంటాడనమాట. ఏంటమ్మా సింధూర, ఒకవేళ ముహూర్తాలు కలవలేదు కాబట్టి నా మేనకోడలికి మీ ఆయనకి పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పేసి అనుకుంటున్నావేమో, జాతకాలు కలవపోయినా పర్వాలేదు పెళ్లి మటుకు జరగాల్సిందే అని చెప్పేసి గట్టిగా వీరభద్రం గారు అంటూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అయ్యో మామయ్య గారు పెళ్లి జరగకూడదని నేను ఎందుకు అనుకుంటానండి, అసలు ముహూర్తాలు కలిసాయా లేదా జాతకాలు కలిసాయా లేదా చూడమంటున్నాను అనేసి చెప్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి చెంగాలమ్మ అంటూ ఉంటుంది, ఒకవేళ జాతకాలు కలవకపోయాయి అనుకో, ఏదో పూజలో ఏదో ఒకటి ఉంటాయి కదా వాటి పరిష్కారం కోసం, కాబట్టి అవి చేసైనా సరే వీళ్ళ ముహూర్తాలు పెళ్లికి ముహూర్తం పెట్టించాల్సిందే అని చెప్పేసి చెంగాలమ్మ కూడా అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు సింధూర చెప్తూ ఉంటుంది, ఏదేమైనా సరే జాతకాలు కలిసినా కలవపోయినా మా వారికి అలాగే నివేదాకి పెళ్ళైతే జరగాల్సిందే, అందరూ గట్టిగా భలే ట్రై చేస్తున్నారు కదా, గట్టి గట్టిగా పెట్టియండి ముహూర్తం, ఎందుకంటే మా ఆయనకి రెండో పెళ్లి కదా అని చెప్పేసి ఒకటి ఒకటికి నాలుగు సార్లు అదే మాట చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే భవతి వాళ్ళ కూతురు చాముండి చెవిలో గుసగుసలాడుతూ ఉంటుంది, అదేంటి రెండో నా బా నా భర్తకి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తున్నారు అంటే పొలోమని ఏడుస్తారు కదా ఎవరైనా, ఈ సింధూర అయింది దగ్గరుండి మరీ ముహూర్తాలు మంచి ముహూర్తం పెట్టించండి, గట్టి ముహూర్తం పెట్టించండి అనేసి అంటున్నారు. దగ్గరుండి పెళ్లి చేసేటట్టుంది, మిగతా కార్యక్రమాలు కూడా దగ్గరుండి చూసుకునేటట్టుందే అమ్మ అని చెప్పేసి చాముండి భవతి ఇద్దరు కూడా గుసగుసలాడుకుంటూ ఉంటే అప్పుడే భవతి అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే చంచలమ్మదని తీర్పు ఇచ్చిందంటే ఆ తీర్పుకి ఇంకా పరిష్కారం ఉండదు కదా, కాబట్టి ఎందుకు గొడవ పెట్టుకోవటం, మా ఆయనకి నివేదకి పెళ్లి చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి సింధూర సెట్ అయిపోయినట్టుందే తల్లి, లేదంటే దాని తలలో నరాలు ఏమైనా దెబ్బతిన్నాయో ఏమో, మొత్తానికైతే తేడాగా ప్రవర్తిస్తుంది అనేసి ఇంకా చాముండి వాళ్ళ అమ్మ భవతి ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అప్పుడే పంతులు గారు అంటూ ఉంటారు, అమ్మ చంచలమ్మ ఇంకా చంటికి అలాగే నివేద ఇద్దరు పెళ్లికి సంబంధించి వాళ్ళ జాతకాలు అన్నీ చూసి మంచి ముహూర్తం పెట్టుకొని మీకు ఫోన్ చేస్తామమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటే ఇంకా వీరభద్రం గారు కూడా చంచలమ్మ గారు వెళ్ళొస్తాను, పంతులు గారు ముహూర్తం పెట్టిన వెంటనే మీకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి అందరూ బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే ఇంకా సింధూర వస్తుంది వీరభద్రం గారి దగ్గరికి వచ్చి, మామయ్య మామయ్య ఇగో పంతులు గారి దగ్గర కూర్చొని మీరు గట్టిగా మంచి ముహూర్తం పెట్టించి అప్పుడు ఫోన్ చేయండి, అసలే మా ఆయనకి రెండో పెళ్ళి అని చెప్పేసి అంటూ ఉంటే వీరభద్రం కూడా డౌట్ డౌట్గా వచ్చిన జనాలని పంతులు గారిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా వెంటనే సింధూర అక్కడే ఉన్నటువంటి సోఫాలో కూర్చొని, ఇదిగో చాముండి భవతి అయిపోయే అత్తయ్య, రేపటి నుంచి మనం పెళ్లి పనుల్లో ఉండాలి, ఎందుకంటే అసలే మా ఆయనకి రెండో పెళ్లి మంచిగా చెయ్యాలి, గట్టిగా చెయ్యాలి కదా, కాబట్టి రేపటి నుంచి ఎవరు ఖాళీగా ఉండొద్దు, పెళ్లి పనుల్లో టకటక టకటకలాడించాలి అనేసి అనగానే సరే సరే అని చెప్పేసి బుర్ర లూపుతూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న చాముండి మటుకు ఏమీ పలకకుండా అలాగే ఉంటే, ఏంటి చాముండి ఏం చెప్పట్లేదు, అసలే మా ఆయనకి రేపు రెండో పెళ్లి అంటే పనులు ఎన్ని ఉంటాయి చెప్పు, కాబట్టి మనం గట్టిగా అన్ని పనులు స్టార్ట్ చేయాలి అని చెప్పగానే సరే సరేననేసి అందరూ తలూపుతూ ఉంటారనమాట. ఇంకా ఈ విషయం అలా ముహూర్తాలు పెట్టించండి అది ఇది అనేసి అంతా చెప్పేసి ఇంకా సింధూర వంట చేసుకోవటానికి అని చెప్పేసి తన ఇంటికి వెళ్తుంది. వెంటనే అక్కడికి చంటి కూడా సింధూర వెనకాలే చంటి వస్తూ ఉంటాడు. ఎందుకంటే సింధూర మాట్లాడిన మాటలన్నీ కూడా చంటి అలాగే ఉండి వింటూ ఉంటాడు కదా, ఏంటి అమ్మాయి గారికి మైండ్ పోయిందా ఏంటి, నాకు నివేదాకి పెళ్ళంటే అంత సంబరపడిపోతున్నారేంటి, అసలు ఆవిడ ఏం చేయబోతుంది అనేసి ఇంకా ముహూర్తాలు చూస్తామన్నప్పుడల్లా కూడా అదే మైండ్లో కదులుతూ ఉంది కదా చంటికి. కాబట్టి సింధూర వెనకాలే వచ్చి, ఏంటి అమ్మాయి గారు మీరు చేస్తున్న పని, నాకు నివేదా గారికి పెళ్ళి అంటే పెళ్ళి ఎలా చేస్తారు అనేసి అడ్డుకోవాల్సిన మీరే పెళ్ళికి పనులు చేయాలి, గట్టి ముహూర్తాలు పెట్టించాలి, ఎవరిని పిలవాలి, ఇదంతా మాట్లాడుతున్నారేంటి, అసలు మీకు నిజంగా మైండ్ ఉండే మాట్లాడుతున్నారా లేదా అమ్మాయి గారు అని చెప్పేసి ఇంకా చంటి సింధూరాన్ని అడుగుతూ ఉంటే అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, ఎన్ని ముహూర్తాలు పెట్టించినా ఏది ఏం చేసినా సరే మీకు నివేదాకి పెళ్ళి అయితే జరగదు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, నేను చేయాల్సిన పని నేను చేస్తాను కదా అని చెప్పేసి ఇంకా సింధూర మాట్లాడుతూ ఉంటే అప్పుడే చంటి అంటూ ఉంటాడు, నివేదాకి నాకు పెళ్ళి ఫిక్స్ అయిపోయి ఇంకా పెళ్ళి జరుగుతుందంటే నేను ప్రాణాలతోటి ఉండను అమ్మాయి గారు, మీరు మటుకు ఇది గుర్తు పెట్టుకోండి అనేసి అనగానే, ఇదిగోండి మీరు ఇలాంటి మాటలైతే అస్సలు మాట్లాడద్దు, నేను చెప్తున్నాను కదా మీకు నివేదాకి అసలు పెళ్ళి అనేది జరగదు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి సింధూర చంటికి చెప్పగానే ఇంకా చంటి అంటూ ఉంటాడు, ఏమో అమ్మాయి గారు మీరు ఒక్కొక్కసారి నాకు అసలు అర్థమే కాదు, మీరేంటో మీ ఆలోచనలు ఏంటో అనేసి అక్కడి నుంచి కొంచెం కోపంగా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడనమాట. వెంటనే భూషణం బాబాయ్ వస్తాడు. అమ్మ సింధూర, చంటి మనసులో ఏం ఉండి ఏం బయటికి ఏం మాటలు మాట్లాడాడో అదే నా ఆలోచన కూడా. అసలు నువ్వేంటమ్మా నివేదాతో పెళ్ళి అంటే ఎంత సంబరపడిపోతున్నావు అనేసి అనగానే, చెప్పాను కదా అస్సలు పెళ్ళి అనేది జరగదు బాబాయ్, కాబట్టి మీరు ఎటువంటి దిగులు పెట్టుకోవాల్సిన పని లేదు. చంటికి చెప్పిన జవాబే మీకు చెప్తున్నాను, మీరు భయపడమాకండి అనేసి అనగానే, నీ ధైర్యం చూస్తూ ఉంటే ఏదో గట్టిగానే ప్లాన్ వేసినట్టున్నావు తల్లి, నువ్వు ధైర్యంగా ఉంటే అంతే చాలు, మాకు కూడా ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి భూషణం బాబాయ్ కూడా సింధూరాకి చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా నివేద బాల్కనీలో కూర్చొని ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి సింధూర నాతో ఏమో చంటికి నీకు ఈ జన్మలో పెళ్లి జరగదు అని చెప్పేసి నాకు చెప్పింది, తీరా మా మామయ్య పంతులు గారు చంచలమ్మ గారు ముందేమో మంచిగా ముహూర్తం చూడండి, గట్టి ముహూర్తం చూడండి, వాళ్ళు అసలు గొడవ పడకూడదు, అసలు విడిపోకూడదు అనేది చెప్తుంది. ఈ సింధూర మనసులో ఏముంది, ఈ సింధూర ఏం ప్లాన్ చేయబోతుంది అని చెప్పేసి నివేద ఒకటే మన ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తారనమాట. ఇంకా రేణుక రేణుక వాళ్ళ ఆయన చాముండి వీళ్ళ ముగ్గురు వస్తారు నివేద దగ్గరికి. ఇంకా చాముండి అంటూ ఉంటుంది, ఏంటి నివేద పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా, పెళ్ళి అయిపోయినట్టు అందరూ ఆశీర్వదిస్తున్నట్టు దీని గురించి ఆలోచిస్తున్నావా అనేసి అనగానే వెంటనే అప్పుడు నివేద అంటూ ఉంటుంది, ఏదో పెళ్లి చేసుకొని నేను సంతోషపడిపోవాలని పెళ్లి పల్లకి ఎక్కాలి అని చెప్పేసి నాకు ఆశగా పెద్ద ఆతృతగా లేదు చాముండి, అసలు ఈ పెళ్లి జరిగిద్దా లేదా అనేసి ఈ కంగారు ఎక్కువగా ఉంది. ఎందుకంటే సింధూరాన్ని చూస్తే నాకు ఏదో అనుమానంగానే ఉంది. నిన్నేమో నాతోటి గొడవ పెట్టుకున్న సింధూర ఇవాళేమో పెళ్లి బాగా జరగాలి అది ఇది అని చెప్పేసి అందరి ముందు నటిస్తూ ఉంది. కాబట్టి అసలు ఈ పెళ్లి జరిగిద్దా లేదా అని చెప్పేసి నాకు చాలా టెన్షన్గా ఉంది అనేసి అనగానే అప్పుడు రేవతి చెప్తూ ఉంటుంది, మేము అందరం ఉన్నాం కదా మీ పెళ్లి చేయటానికి, కాకపోతే ఒకటి ఆ సింధూరాన్ని అంత త్వరగా నమ్మటానికి లేదు, ఎందుకంటే అది మెత్తగా ఉన్నట్టుంటుంది, ఎక్కడ మనుషులను వంచాలో దానికి బాగా తెలుసు, మహా తెలియగలది. కాబట్టి ఇప్పుడు నీకు చంటికి పెళ్లి చెయ్యాలి అనేసి అదంత ఈజీగా ఒప్పుకుంది అంటేనే దాని ఆలోచన వెనకాల ఎన్నో ఉండుంటాయి. కాబట్టి నువ్వు పెళ్లి అయ్యేదాకా కూడా కంటి కంటి కులుకు వేయకుండా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ సింధూర ఎప్పుడైనా సరే ఏదో ఒక మాయ చేసేస్తుంది. కాబట్టి మరి నీకు చంటి నీ మెల్ల మూడు ముళ్ళు వేసేదాకా కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చంటిని కనిపెట్టుకొని ఉండాలి. సింధూర ఏం చేస్తుందో ఇంకా ఆలోచిస్తూ ఉండాలి. సింధూర మీద ఒక కన్ను వేసి ఉంచాలి. ఇంకా అలాగే ఆ పెళ్లి జరగకుండా లాస్ట్ నిమిషంలో ఆపాలి అని సింధూర చూసినా అప్పుడు మీ మామయ్య సహాయంతో కావాలంటే ఊరి జనం సహాయం కూడా తీసుకో. ఎందుకంటే మీరే కదా చంచలమ్మ గారు ఈ తీర్పు ఇచ్చింది, ఇప్పుడు పెళ్లి ఆగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీరే కదా అనేసి ఊరి జనం నీ వైపు మాట్లాడేటట్టుగా చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే నువ్వు మంచిగా ఇప్పటి నుంచే ప్లాన్లు వేసుకోవాలి. ఎలాగైనా సరే చంటికి నీకు పెళ్ళి అవ్వాలి అని చెప్పేసి ఇంకా గట్టిగానే చాముండి ఒక పెద్ద పేపర్ లిస్టే చెప్తూ ఉంటుందన్నమాట. జాగ్రత్తలన్నీ కూడా నివేదకి. నివేద కూడా సరేనన్నట్టుగా తలూపుతూ ఉంటే ఇంకా చాముండి చెప్తుంది, అత్తయ్య మామయ్య ఇంకా పదండి మనం వెళ్దాము, ఇంకా నివేద కాసేపు ఆలోచించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చాముండి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా నివేద ఆలోచిస్తూ ఉంటుంది, ఈ విషయం గురించి, ఈ పెళ్లి విషయం గురించి ఒక్కసారి చంచలమ్మ గారితో మాట్లాడాలి అని చెప్పేసి మనసులో అనుకొని ఇంక చంచలమ్మ గారు ఏం చేస్తున్నారా అని చెప్పేసి చూడటం స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇంకో పక్క చెంగాలమ్మకి మైండ్ పోతూ ఉంటుంది, ఇదేంటి నిన్న తీర్పు సరిగ్గా చెప్పలేదు అని చెప్పేసి కొడవలు తీసుకున్న నా మీదకు వచ్చినటువంటి సింధూర ఇవాళ రోజున మా ఆయనకి నివేదాకి పెళ్లి చేయటానికి మంచి ముహూర్తం పెట్టించండి అత్తమ్మా అని చెప్పేసి నటిస్తుంది. అసలు ఏంటి దీని వాలకం, దీని నటన ఏంటి అనేసి ఓ చంచలమ్మ గారు ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే కిందకి చూసేపాటికి నివేద అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు చంచలమ్మ గారు కిందకు వస్తారా, చంచలమ్మ గారితో ఈ విషయం గురించి మాట్లాడాలా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటుంది కదా నివేదాన్ని. అప్పుడు చెంగాలమ్మ డాబా పై నుంచి చూస్తుందన్నమాట. ఈ అమ్మాయి ఏంటి అటు ఇటు కంగారు కంగారుగా తిరుగుతుంది, ఏమై ఉంటుంది అని చెప్పేసి మనసులో అనుకుని ఇంకా నివేద దగ్గరకు వస్తుంది. ఏంటి నివేద అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైంది అనేసి అంటూ ఉంటే, ఏం లేదు చంచలమ్మ గారు, నాకు చంటికి పెళ్ళి అయిద్దంటారా, ఎందుకంటే సింధూర అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎక్కడో డౌట్ వస్తుంది, అందుకే మీ ముందు ఈ విషయం గురించి మాట్లాడాలనుకున్నాను కాబట్టి అడుగుతున్నాను అని చెప్పేసి ఇంకా నివేద తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని చంచలమ్మ గారికి చెప్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారి ప్లేస్లో ఉన్నటువంటి చెంగాలమ్మ అంటూ ఉంటుంది, ఎవరు ఎన్ని అడ్డంకులు వేసినా సరే, ఏది ఏదైనా సరే నీకు చంటికి మటుకు పెళ్లి జరిగిద్ది, అది నేను మాట నీకు ఇస్తున్నాను కదా, నేనేదైనా ఒకసారి తీర్పు ఇచ్చాను అంటే దాన్ని పదిసార్లు మార్చను, పదిసార్లు ఆలోచించే అవకాశము ఉండదు అని చెప్పేసి చెంగాలమ్మ నివేదాకి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు నివేద అనుకుంటూ ఉంటుంది, చంచలమ్మ గారే చెప్తున్నారంటే ఇంకా కన్ఫామ్గా నాకు చంటికి పెళ్ళి అవుతుంది, ఈ విషయంలో ఎటువంటి డౌటు లేదు, కాకపోతే ఆ సింధూర ఏదైనా ప్లాన్ చేయబోతుందా కొత్తగా, ఇదంతా కూడా ఒకసారి సింధూర మీద మటుకు కన్ను వేసి ఉంచాలి అనేసి నివేద అలాగే చెంగాలమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇక్కడ జరుగుతూ ఉంటే ఇంకా ఆదినారాయణ ఒక ప్లేస్లో కూర్చుని ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే ఆదినారాయణ సైడ్ రౌడీలు గబగబా పరిగెత్తుకుంటూ వస్తారన్నమాట. ఇంకా పరిగెత్తుకుంటూ వస్తే, సార్ మీకు ఒక విషయం చెప్పాలి సార్ అనేసి అంటూ ఉంటే, ఏంట్రా అంత కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తున్నారు, ఏం జరిగింది అనేసి అనగానే, సార్ మనం చంచలమ్మ గారు చనిపోయిందని అనుకున్నాం కదా, కాకపోతే పలానా ఊరు పక్కన గూడెం ఉంది కదా, ఆ గూడెంలోనే చంచలమ్మ గారు బతికే ఉన్నారంట సార్, ఆ ఊరు జనమందరూ కలిసి మొత్తానికి చంచలమ్మ గారిని ప్రాణాలతోటి కాపాడారంట అని చెప్పేసి ఆదినారాయణకి ఆ రౌడీలు చెప్పగానే ఒక్కసారిగా ఆదినారాయణ షాక్ అవుతాడనమాట. ఇదేంటి చంచలమ్మ చనిపోయింది అనుకున్నాం కదా, పోనీలే చంచలమ్మ చనిపోయిందేమోనని నేను కూడా ఇన్ని రోజులు బాధపడ్డాను, చంచలమ్మ చనిపోకూడదు, తను తిరిగి వచ్చి నాకు ఇంత పెద్ద దెబ్బ తీస్తారా అసలు ఏంటి అని చెప్పేసి తను బాధపడాలి, ప్రతిరోజు కూడా కుంగిపోతూ ఏడుస్తూ ఉంటే అప్పుడు నాకు భలే సంతోషంగా ఉంటుంది అనేసి ఇంకా ఆదినారాయణ గారు అనుకుంటూ, అయినా కూడా చంచలమ్మ బతికిద్దని అనుకోలేదురా, మనం బాగా కొట్టి ఆ వాగులో పడేశాం కదా, ఇంకా వాగులో కొట్టుకుపోయి చనిపోతుంది అనుకున్నాం తప్ప తను ప్రాణాలతో బతుకుతుందని అస్సలు అనుకోలేదు అనేసి ఇంకా ఆదినారాయణ అంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు ఆ రౌడీలు అంటూ ఉంటారు, అదేంటి సార్ చంచలమ్మ గారు బతికింది అంటే మీరు కంగారు పడిపోయి కోపంగా ఉంటారనుకున్నాం, కాకపోతే చంచలమ్మ బతికింది అని సంతోషపడతారేంటి, ఒక్కటి ఆలోచించండి సార్, మనం చంచలమ్మ గారిని చంపాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నప్పుడు మీరే ఆ పని చేస్తున్నారు అని చెప్పేసి చంచలమ్మకు తెలిసిపోయింది కదా, కాబట్టి ఇప్పుడు తను ప్రాణాలతోటి ఉంది అంటే మిమ్మల్ని ప్రాణాలతోటి ఉంచదు కదా, ఎందుకంటే మీరే తన మీద తనను చంపాలి అని చెప్పేసి ప్రయత్నించారు కదా, ఆ విషయం చంచలమ్మ గారికి కూడా తెలుసు, కాబట్టి చంచలమ్మ గారు తిరిగి వచ్చారంటే మనందరికీ అపాయం సార్ అని చెప్పేసి రౌడీలు అంటూ ఉంటే ఆదినారాయణ అంటూ ఉంటాడు, అవునరా మీరు చెప్పింది నిజమే, చంచలమ్మ నేనే అతన్ని ఆవిడని చంపాలనుకున్నానని తెలిసిపోయింది, కాబట్టి తను కోలుకున్న తర్వాత ముందు నన్నే చంపటానికి వస్తుంది, కాబట్టి ఈలోపే నేను ఎలాగైనా సరే చంచలమ్మని అయినా లేపేయాలి, లేదంటే చంచలమ్మ ప్లేస్లో ఉన్నటువంటి చెంగాలమ్మని అయినా లేపేసేయాలి. ఈ రెండు పనులు జరిగేలోపు నివేదాకి చంటికి పెళ్లి జరగాలి, అప్పుడు కానీ మా చంచలమ్మకి గట్టి దెబ్బ తగిలినట్టుండదు, మనం బుద్ధి చెప్పినట్టుండదు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన పనులు త్వరగా స్టార్ట్ చేసేయాలిరా, అర్థమైందా మీకు అందరికీ అనేసి ఆ రౌడీలకి ఆదినారాయణ అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే సరేనని చెప్పేసి ఆదినారాయణ గారు కూడా ఈ చంచలమ్మ ఎక్కడుంది, ముందు అసలు చంచలమ్మ ఏ పరిస్థితిలో ఉంది, ఇంకా చెంగాలమ్మ ఏమేం చేసింది, ఇంకేం చేస్తే చెంగాలమ్మ ఈ చంచలమ్మ పరువు పోతుంది అని చెప్పేసి ఆదినారాయణ గారు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇంక ఇదంతా జరుగుతూ ఉంటే ఇంకా సింధూర మటుకు ఇంకా చెంగాలమ్మ గారిని చంచలమ్మ గారు ఉన్నటువంటి ప్లేస్కి ఎలాగైనా ప్లాన్ ప్రకారం తీసుకువెళ్ళాలి అనేసి కేశవ గారు అలాగే చంచలమ్మ గారు సింధూర ముగ్గురు మాట్లాడుకున్నారు కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ అత్తమ్మ ప్లేస్లో ఉన్నటువంటి ఈవిడ్ని ఎలా తీసుకొని వెళ్ళాలి, ఇంకా తీసుకొని వెళ్ళి మేము వేసుకున్న ప్లాన్ ప్రకారం ఆవిడ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎందుకు ఈ పనులన్నీ చేస్తుంది, ఎవరు చేపిస్తున్నారు, ఈ విషయాల గురించి తెలుసుకోవాలి కదా, ఇప్పుడు ఆవిడని ఎలా తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి సింధూర ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి మళ్ళీ చంటి వస్తాడనమాట. ఏంటి అమ్మాయి గారు పదే పదే విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అమ్మ ఏంటి అలా తీర్పిచ్చింది, అమ్మ తీర్పిస్తే మటుకు మీరు పెళ్ళి ఆపేయాలనుకున్నారు కదా, మళ్ళీ సడన్గా ముహూర్తాలు పెట్టిమని అంటున్నారు, నాకు ఏమీ అర్థం కావట్లేదు అనేసి చంటి మాట్లాడుతూ ఉంటే సింధూర చంటితోటి చెప్తూ ఉంటుంది, చెప్పాను కదా మీ పెళ్ళి జరగదు, ఆ జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి మళ్ళీ పదే పదే ఆ విషయం గురించి ఎందుకండి ఆలోచిస్తారు అంటూ ఉంటే, ఆ ఎందుకు ఎలా ఆపాలనుకుంటున్నావో ఆ విషయం నాకు కూడా చెప్తే నేను కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటాను కదా, మా పెళ్ళి జరగదు అని చెప్పేసి నిబ్బరంగా ఉంటాను కదా, చెప్పండి అమ్మాయి గారు అనేసి మీరు వేస్తున్నటువంటి ప్లాన్ ఏంటి, మీ మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏంటి ఒక్కసారి చెప్పండి అనేసి చంటి సింధూరాన్ని బతిమలాడుతూ ఉంటే ఇంకా సింధూర సింధూరాకి చంచలమ్మ గారు చెప్పారు కదా నా ప్లేస్లో ఆవిడ ఉంది అని చెప్పేసి ఏ ఏ మాత్రాన చంటికి తెలియకూడదు, చంటికి కోపం ఎక్కువ కాబట్టి వాడు ఏదైనా చేయరాని పని చేస్తే ఇంక మళ్ళీ జీవితాంతం కూడా వాడు జైలు పాలవుతాడు, కాబట్టి అస్సలు చంటికి ఏ విషయం తెలవని మాకు సింధూర అని చెప్పేసి చెప్పింది కదా చంచలమ్మ గారు. కాబట్టి ఇంకా అస్సలు చంటికి ఈ విషయం గురించి తెలియకూడదు కాబట్టి సింధూర చెప్పకూడదు అనేసి మనసులో అనుకుంటూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.